కర్నూలు జిల్లా ఉల్లి రైతులందరి తరపున కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఉల్లి రైతాంగం పంట ఎక్కువైందా లేక మహారాష్ట్ర పంటల్లో ఎక్కువ వచ్చాయా, కానీ కొంత రేటు అనేది పడిపోవడం వల్ల మన కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లాలో రైతాంగం బాగా ఇబ్బంది పడిన మాట నిజం. అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఏమి చేయాలని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ధర అనేది ఫస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు హెక్టార్కు 50,000 రూపాయలు, ఒక హెక్టార్కు 50,000 రూపాయలు రైతుకు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఉల్లి పండించినటువంటి రైతులందరికీ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడతా ఉంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉల్లి రైతాంగం ఉంది. వాళ్ళని ఆదుకోవాలన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేశారు. దీనివల్ల ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఖరీఫ్ సీజన్లో 45,278 ఎకరాలు ఈరోజు పంట సాగుబడి చేశారు. ఇంచుమించు ఈ ఆర్థిక సాయం ద్వారా 24,218 కుటుంబాలకి ప్రత్యక్షంగా ఈరోజు మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున ఎన్నికల ముందు ఏడాదికి ముందే మనం ఏం చెప్పాం, ఖచ్చితంగా రైతు సాయానికి పెట్టుబడికి 20,000 ఇస్తాను అని చెప్పింది. ఆల్రెడీ 7,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నాం. దానివల్ల ప్రభుత్వానికి దాదాపు 3,700 కోట్లు ఖర్చయినా కూడా రైతాంగాన్ని ఆదుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా నీ ప్రభుత్వంలో ఉల్లి రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదనేది నేను మీకు చెప్తా ఉన్నా. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదు? నువ్వు ఎంత మద్దతు ధర ఇచ్చావు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హెక్టాకి ఈరోజు 50,000 రూపాయలు ఇస్తున్నాడు. ఆ రోజు మీరు ఏమి ఇచ్చారు? ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు చూడండి. కనీసం మీరు ఆ రోజున వాళ్ళ రైతులను ఆదుకున్న పాపాన లేదు. ఈరోజు రైతుల తరపున ముసలి కన్నీరు గారుస్తూ మేము కర్నూలు జిల్లా ఉల్లి రైతులను ఆదుకున్నారు, ఆదుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. రాజకీయం చేయండి, మేము కాదనం. కానీ రాజకీయాలు రైతులకి సంబంధించిన వాటిపైన మీరు ఏదైనా చేసింటే అడిగే హక్కు ధర్మం మీకుంటుంది. మీకు అటువంటి బాధ్యత లేనటువంటి ఈ 5 సంవత్సరాలు మీరు తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని రైతులను పట్టించుకోకుండా ఉంటే ఈరోజు వాళ్ళు మంచి తీర్పు ఇచ్చారు. 175కు 164 సీట్లు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. మీరు ఇట్లా చేసింటే ఏంది? మీరేం చేశారు రైతులకి?
ప్రతి రైతుకు కూడా ఈరోజు పొలాల్లో గట్టు తగాదాలు పెట్టారు, పొలాల్లో ఈ తగాదాలు పెట్టారు. ఈరోజు ఒకసారి ఏదన్నా రైతాంగానికి మంచి చేసినారా మీరు చెప్పండి? పాసుబుక్కులు కూడా, మా సొంత పాసుబుక్కులు కూడా రైతులు పాసుబుక్కుల పైన మీ ఫోటో పెట్టుకొని మీరు ఏదో ఇచ్చినట్టు చేశారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ పోతే వాళ్ళ పొలం వీళ్ళపైన, వీళ్ళపైన వాళ్ళపైన, రెవెన్యూలో అంతా కూడా అస్తవ్యస్తంగా చేశారు. రెవెన్యూలో కూడా ఈరోజు రైతాంగాల్ని మీరు సూసైడ్ చేసుకునేటట్టు చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అట్లనే రాయలసీమ రైతాంగాన్ని ఆదుకోవాలి, ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు 3,800 కోట్ల రూపాయలతో చరిత్రలో ఎవరు చేయనటువంటిగా హెచ్ఎన్ఎస్ను దాదాపుగా 1800 క్యూసెక్లు, దాదాపు 3600 క్యూసెక్లు ఒక్క రోజుకి ఈరోజు వాటర్ డ్రా చేసినటువంటి ఘనత, అది 100 డేస్లో ముగించిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే వస్తుంది. మరి ఇది రాయలసీమకు మొత్తానికి ఉపయోగపడలేదా? కర్నూలు అయితేనేమి, అనంతపురం అయితేనేమి, చిత్తూరు అయితేనేమి, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏం రాజకీయంగా మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప రైతాంగానికి మీరేం చేశారు చెప్పండి. మీ హయాంలో ఏం చేశారు? ఎన్నిసార్లు రైతులకు వెన్నుపోటు పొడిచలేరు? ఆ రోజు మీరు చేసినటువంటి ఘనత మా దగ్గర అన్ని ప్రూఫ్స్.